ఇట్లా ఇట్లా అయ్యి కింద పడితే, ఇట్లా ఇట్లా అయ్యి కింద పడితే.
ఆ, గుడ్లు కొట్టినాడు ఉందిగా కలలే. అడవలే కొల్లు నిల్లే నడువు అడవలే తీసుకురా జల్దీ.
Hi friends, welcome to Jyothi Pilla Vlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. అందరికీ గుడ్ మార్నింగ్ అండ్ అందరికీ హ్యాపీ హోలీ. ఇక దాదాపు మేము వీడియోస్ పెట్టకైతే టూ మంత్స్ అయిపోయింది, త్రీ మంత్స్ రన్నింగ్ అవుతుంది. ఎప్పుడు పెట్టినా జ్యోతక్క నువ్వు ఇట్లనే అంటావు, అసలు వీడియోలు పెట్టవు, నువ్వు పెడతావా పెట్టవా, లేకుంటే మేము అన్సబ్స్క్రైబ్ చేసుకోవాలా అని చెప్పేసి కామెంట్ కూడా పెట్టారు. ఇక ఇప్పుడు ఇంకొక వన్ మంత్ అయిపోతే హాలిడేస్ అయితే వస్తాయి. మేము మొత్తం ఇంటి దగ్గరనే ఉంటాం. April twenty third last working day, twenty four నుంచి ఇక వీడియోలు రెగ్యులర్గా తీయడానికి తీస్తా, ఇక ట్రై చేస్తా అనేది ఏం లేదు, వీడియోలు తీసి అయితే పెడతాము. ఇక ఈ రోజు అయితే హోలీ కదా, ఇక ఫస్ట్ వంట చేసుకొని హోలీ ఆడనికి పోవాలి. టైం వచ్చేసి ఎయిట్ థర్టీ అవుతుంది. ఫస్ట్ ఎందుకు వంట అంటే ఇక హోలీ ఆడేసరికి గదే టైం అవుతుంది. ఇక అలసిపోతాము, ప్లస్ ఈయనకు అసలు ఆకలి ఆగదు కదా, మళ్ళా ఇక వంట చేసే వరకు టైం పడుతుంది కదా, అందుకని చెప్పేసి రైస్ కడిగి పెట్టేసిన, పప్పు చేస్తున్నా.
అలసిపోతాం కదా.
ఇక వంట అయిపోయినాక ఇక స్నానాలు అయితే చేసుకున్నాము. ఇక ఇప్పుడు మళ్ళీ ట్యూషన్ పిల్లలు వస్తామని అన్నారు. ఇక గల్లీలో చిన్న ఉంటుంది సాయంత్రము, పొద్దునే కదా హోలీ పండుగ అయితే అదేం దానికే ఉంటుంది.
ఈరోజు ట్యూషన్ ఉందా జ్యోతి? ఈరోజు ఎందుకు జ్యోతి పండుగకి ట్యూషన్ పెడతా?
ఇక రోజు సాయంత్రం ఎట్లయితుందని అంటే పొద్దున్న నైన్కి స్కూల్ నాకు, పొద్దున్న నైన్కి పోతే ట్వెల్వ్ ఓ క్లాక్కి లంచ్కి వస్తా, లంచ్ చేసేసి మళ్ళీ పోతే ఫోర్కి వస్తా, ఫోర్ తర్వాత ఫైవ్ థర్టీ నుంచి ఎయిట్ వరకు ట్యూషన్, మళ్ళీ వంట చేసుకొని తిని పడుకొని లేసే వరకల్లా మళ్ళీ అదే రొటీన్ టైం అవుతుంది. అందుకని చెప్పేసి వీడియో హాఫ్ డే స్కూల్స్ రేపటి నుంచే రేపటి నుంచే ఫిఫ్టీన్త్ నుంచి హాఫ్ డే స్కూల్స్ కాబట్టి ఎయిట్కి పోతే మళ్ళీ ట్వెల్వ్ థర్టీకి వస్తాము.
హాఫ్ డే స్కూల్స్ ఎప్పటి నుంచి? రేపటి నుంచేనా?
ఇక ఆ హాఫ్ డే నుంచి కూడా వీడియో తీయడానికి ట్రై చేస్తా, ట్రై చేసుడు ఉండదు, ఇక తీయాలి కంపల్సరీ. డే బై డే అన్నా లేదంటే రెగ్యులర్గా అన్నా పెట్టడానికి అయితే నేను ట్రై చేస్తా. ఇక అంటే ఏమంటారు, చాలా గ్యాప్ వచ్చింది కదా, అందుకే ఇట్లా తడబడుతుంది. కానీ మిమ్మల్ని అయితే చాలా మిస్ అయిపోయినా, నా అంటే నే అంతలో నేనే మిస్ అయిపోయినా అని అనిపిస్తుంది. ఎందుకంటే మేము తీయలేకనే కదా నేను మీతో ఇట్లా మాట్లాడలేకపోయినా. కానీ ఇక నాకు కూడా టైం సెట్ కాలేదు. ఇక ఇప్పుడు ఇప్పటి నుంచి అయితే టైం సెట్ చేసుకొని ఇక రోజు డైలీ నేను ఏం చేస్తున్నానో అవే వీడియోలు తీసి మీకైతే చూపించడానికి నేను రెడీగా ఉన్నా.
ఇప్పుడు టైం సెట్ చేసుకోవాలి మనం.
ఇక ఇప్పుడైతే వ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం. ఇక వంట కాలేదు, ఇగో రైస్ కడిగి పెట్టిన, కాలేదు అన్నం పెడుతున్నా అని చెప్పిన.
వంట కాలే ఇంకా. అన్నం అయిందన్నావు కదా? పెట్టినా అన్నావు, రైస్ పెట్టినా అన్నావు.
జస్ట్ పొద్దున అదే రైస్ పెట్టినా అంటే పొయ్యి మీద పెట్టినా అని అర్థం.
ఆ.
ఇక ఓన్లీ చాయ్ పెట్టుకుంది ఆయన మీరు.
చాయ్ అయిపోయిందా? ఆ చాయ్ కూడా నేను పెట్టింది.
అయ్యో చాయ్ పెట్టుకున్నాము, చాయ్లో పైన బిస్కెట్ తిన్నాము. ఈ జర్ర కడుపులో ఆడ ఆసర పడ్డది. ఇక మిగతా పని అంతా కంప్లీట్ అయిపోయింది.
ఉమ్.
రైస్ పెట్టిన, పప్పు చేద్దామని చెప్పి ఇవన్నీ కలిపి పెట్టిన. అంటే కొంచెం ఇట్లా నానితే బాగుంటుంది అన్నట్టు.
కాదు, మటన్ గ్రేవీ ఉన్నట్టుంది కదా జ్యోతి?
ఏ మటన్ గ్రేవీ కాదు అసలు. ఇలా నాన్ వెజ్ తింటారా?
కాదా? తింటారంట.
ఏమో నాకు కూడా తెలియదు.
అమ్ముంటే వండుతున్నా మటన్.
అవునా, నాకు కూడా తెలియదు అసలు ఈరోజు తింటారో తిన్నారో అని.
ఉమ్.
ఇక మేమైతే పెసరపప్పు టమాటా చేస్తున్నా. ఆల్రెడీ అన్నీ మిక్సీ చేసి పెట్టినా కాబట్టి
ఎందుకంటే నైట్ బిర్యానీ తినొచ్చింది కాబట్టి ఇప్పుడు ఏం చేస్తలే అన్నమాట.
I think ఇది విజిల్ పెట్టేస్తే ఇది విజిల్ రాగానే పోసు వేసేస్తే అయిపోతుంది.
ఉమ్.
పప్పు అవుతుంది, అన్నం అవుతుంది. ఇక ఆ లోపు పిల్లలు వస్తే పిల్లలు, లేకుంటే మనము. అయితే ఒకసారి ఏమైంది తెలుసా, ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్, అంటే అప్పుడప్పుడు పెళ్ళయింది. పెళ్ళైన టూ ఇయర్స్ తర్వాత హోలీ వచ్చింది. ఆ హోలీ రోజు ఈయన డ్యూటీకి వెళ్ళిపోయిండు.
అంటే ఎవ్రీ ఇయర్ వస్తుంది హోలీ, కాకపోతే నేను టూ ఇయర్స్ తర్వాత నేను ఇంటికాడ ఉండే ఆ రోజు.
అయితే ఈయన డ్యూటీకి వెళ్ళిండు, అప్పుడు ఈయన రాలేడు. అయితే ఇక హోలీ రోజు మేము ఇద్దరం హోలీ ఆడలేదు. హోలీ ఆడలేదని చెప్పేసి బయట గచ్చుంది. ఆ గచ్చులో ఇద్దరమే, ఆయన నాకు కొట్టిండు, నేను ఆయనకు కొట్టిన గుడ్డు. చూసేటోళ్ళు అయితే అందరు నవ్విరు, ఏంది హోలీ అయిపోయినాక హోలీ ఆడుతున్నాను అంటే, నిన్న ఆయన లేడుగా అందుకని చెప్పేసి హోలీ ఆడుతున్నాం అని చెప్పేసి చెప్పి ఇక ఆ రోజు అయితే హోలీ ఆడుకున్నాం. ఈవినింగ్ టైంలో ఆడినాం. అప్పుడు ఫుల్ ఎండలు, ఇక ఎండకు ఇదవుతుంది అని చెప్పేసి సాయంత్రం టైంలో పోయిండు, రెండు గుడ్లు తీసుకొని వచ్చిండు. ఒకటి ఆయనకు కొట్టిన, ఒకటి నాకు కొట్టిండు. అది పాత ఫోన్లు ఉండే వీడియో. అది ఇప్పటికీ అసలు హోలీ వచ్చిందంటే ఇట్లా గుర్తొస్తూనే ఉంటుంది.
కానీ సిటీలో మనం చేసుకుని గుర్తుందా? కలర్ చూసుకున్నాం.
కల ఇప్పుడు అదే చెప్దాం అనుకుంటున్నా. ఇక లాస్ట్ టైం కాక లాస్ట్ టైం ఎట్లాగో అమ్మ వాళ్ళ ఇంటికాడనే ఉన్నాము, ఇల్లు కడుతున్నాం కదా.
ఫస్ట్ టైం సిటీలో చేసుకున్నాడు.
ఇక సిటీలో ఏం చేసినాము, ఆడ ఎవ్వరు రారు కదా, తెలిసిన వాళ్ళు ఉన్నారు కానీ ఇక వాళ్ళకు ఇట్లా రంగు రుద్దితే ఏమంటారు అని చెప్పేసి వాళ్ళకేం పుయ్యలేదు. ఈ తర్వాత ఈయననే డ్యూటీ నుంచి వచ్చిండు. వచ్చిన తర్వాత నార్మల్గా హోలీ పండుగ ఇట్లా పొడగొట్టొద్దు అని అంటారు కదా, అట్లా పడిపోకుండా జస్ట్ కలర్ ఉండే ఇంట్లో ముక్కు కలర్స్ వేస్తాం కదా, ఆ కలర్స్ తీసుకొని చేరింత పూసుకున్నాము. ఇక శుద్ధ కలిపి ఆయన పోసేసిన, ఆయన నాకు పూసిండు, హోలీ అయిపోయింది.
అలా శుద్ధ కలిపి పోసింది నాకు.
అట్లా ఆ ఇయర్ అట్లా హోలీ జరుపుకున్నాము. కానీ సిటీలో ఉన్నప్పుడు లైఫ్ అయితే ఫుల్ అయితే ఫుల్ ఎంజాయ్ చేసినాం. అదే ఇంకా కొన్ని రోజులు ఉంటే బాగుంటుంది అనుకున్నాం, కానీ ఇక అంటే సిచ్యువేషన్స్ అట్లా వచ్చినాయి, చెప్పలేము. ఇక ఫ్యూచర్లో వెళ్తే మళ్ళీ అటే వెళ్ళొచ్చు.
ఎందుకు ఇంత ఇంత ఇల్లు కట్టి అటు పోతే ఎట్లుంటుంది జ్యోతి?
ప్రస్తుతానికైతే అయ్యే ఇంటి ఇల్లు కడితే చెప్పలేము, సిచ్యువేషన్స్ బట్టి ఉంటే ఇక్కడనే ఉంటుండొచ్చు, లేదంటే ఫ్యూచర్.
అదేం లేదు ఫ్రెండ్స్, పోను అటు.
అబ్బా! అంటే ఇంకా ఆఫ్టర్ పిల్లల తర్వాత చెప్పలేము, ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ స్టడీస్కి కూడా ఇబ్బంది ఉంటుంది కదా, అందుకని చెప్పేసి అంటున్నా. ఇది చూద్దాం, ఉన్నన్ని రోజులైతే ఇక్కడనే ఉంటాము. ఇల్లు కూడా ఇంకొక టూ త్రీ మంత్స్ టైం పడుతుంది, ఎందుకంటే ప్లాస్టింగ్ చేయలేదు.
మీద ప్లా ప్లాస్టింగ్ కాలే కదా.
మళ్ళీ అట్లనే మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి సామాన్ అంతా తీసుకొచ్చి పైన పెట్టేసుకోవాలి. హాల్లో సరిపోదు, బెడ్రూమ్లో పెట్టేసేయాలి, అంతేనా? బెడ్రూమ్లో మొత్తం సెట్ చేసేయాలి. అయితే కిటికీ ఓపెన్ ఉంది కదా, దానికి గేట్కు ఉంటుంది కదా, ఆ షీట్ కొట్టి, అంటే వర్షం ఒకవేళ పడదు చెప్పలేము, ఎప్పుడు వర్షం పడుతుందో ఎప్పుడు ఎంత ఎండ కొడుతుందో తెలుస్తలేదు కదా, అందుకని చెప్పి ఆ కిటికీ మందము షీట్ కొట్టేసి ఆడున్న సామాన్ తీసుకొచ్చి పైన పెట్టేస్తే హాల్ మొత్తం క్లీన్ చేస్తే ట్యూషన్ పిల్లలు పైనకి వెళ్ళిపోతాము.
ఆ కిటికీకి షీట్ కొట్టేసేయాలి.
ఒక టూ త్రీ మంత్స్ తర్వాత మళ్ళీ ప్లాస్టింగ్ స్టార్ట్ చేయాలి.
ప్లాస్టింగ్ చేసి
ఇప్పుడైతే వంట చేసుకొని హోలీ దగ్గరకు పోవాలి.
తినేసి పోదామా? తినేసి పోతారా?
ఏమో మరి, మరి ఆకలి అయితే ఎండకు ఇట్లా ఇట్లా అయ్యి కింద పడితే నేను పడతా, అందుకే చెప్తున్నాం, చెప్పలేము.
కింద పడతావు, నువ్వు పడతావు, నేను పడా.
అంటే వంట అయిపోతుంది,
ఇంకా టైం ఎయిట్ థర్టీ అవుతుంది, ఇంకెప్పుడు ఆడతారు హోలీ?
ఎయిట్ థర్టీ అవుతుంది, స్టార్టింగే టెన్కి స్టార్ట్ చేస్తారు అంతే కదా.
ఆడాలి, టైంకి స్టార్ట్ అవుతుంది. చిన్నగా ఉన్నప్పుడే బాగుండే ఏదైనా.
ఇగో ఇప్పుడు పెద్దగా అయింది అనుకో, బాధ్యతలు ఉంటాయి, అవి ఆ పనులు ఈ పనులు చేసుకున్న తర్వాత హోలీ ఆడాల్సి వస్తుంది. అదే చిన్నగా ఉన్నాం అనుకో, లేచి బ్రష్ చేసుకొని ఇంత చాయ్ తాగి బాటిల్లో కలర్ వేసుకొని చలో గల్లీలోకి వెళ్ళినామా అంటే ఇంకెప్పుడు వచ్చేది.
అప్పుడు గో గోపు తెచ్చి ఉడకబెట్టి వాటర్ పోసుకుంటుండే.
వాటర్ ఉంటుండే. కానీ అప్పుడున్న లైఫ్ ఇప్పుడు ఉంటలేదు.
అంతా నైంటీస్ ఎంజాయ్ చేసినప్పుడు ఇప్పుడు చేయరు.
ఈ ట్వంటీస్ లైఫ్ చాలా అంటే చాలా డిఫరెంట్ ఉంది. ఇక ముందు ముందు ఫ్యూచర్ ఎట్లుంటుందో చూడాలి. ఇక అప్పటి వరకు ఎంత చేంజ్ అవుతుంది.
ఇప్పుడు అంతా అప్డేట్ ఆన్లైన్. ఇప్పుడు అంతా
ఆన్లైన్ అవుతుంది, చూడాలి ఇక ఎట్లుంటుందో. ఈ విజిల్ పెట్టేసి ఇక పప్పు
పప్పా. ఏం చేస్తున్నామా జ్యోతి? చూద్దాం ఏం చేస్తున్నావు జ్యోతి.
బకెట్ తీసుకొచ్చి ఆడ పెట్టు, చెట్లకు వాటర్ వేయాలి.
ఎందుకు?
ఎందుకు వస్తారే చెట్లకు?
అరే చెట్లకు నీళ్ళ
అయితే అలా వాటర్ అయిపోయినాయి అందుకని
కాదు, హోలీ పండుగ రోజు నీళ్ళు పోస్తారా చెట్టి?
చెట్టు మనం పోసుకుంటాం హోలీ పండుగ, చెట్లు వేయద్దా?
అంతే. పొద్దున్న ఏం చేసినావు?
పువ్వులు కూడా వచ్చినాయి. అవి పొద్దున టైం లేకుండే, ఇక పైకి ఎక్కలేదు, అందుకని చెప్పి ఇక వచ్చి
అవునా, హోలీ ఆడుతున్నావు ఏమో అనుకున్నా నేను.
హోలీయా ఇట్లా పోస్తే అయిపోతుంది ఇక.
ఏ నా మీద కాదు పోసేది, ఇగో నీళ్ళు నా మీద పోస్తాడు.
ఏ ఎందుకు కాదు, ఇట్లా పోస్తే అయిపోతుంది.
ఇట్లా నీళ్ళు పోయొద్దు జ్యోతి, కలర్ పూసుకోవాలి ఖాళీ.
పొయ్యాలి, కలర్ పూసుకోవాలి, వాటర్ పూసుకోవాలి, అన్నీ చేయాలి.
నడు నడు, నేను పని ఉంది నాకు.
ఇగో ఈ కిటికీకి కొట్టాలి షీటు.
ఏ కిటికీగా?
ఈ కిటికీ షీటు అయిపోగానే ఇక చేయలేదు అట్లా.
కానీ ఇది మొత్తం కంప్లీట్ చేసేసి అయ్యేపోయాను.
ఇక కొంచెం సామాన్ని దీనిపైన పెట్టాలి, మిగతా సామాన్ ఈడ పెట్టాలి. కొన్ని రోజుల వరకు మంచం నిన్నే ఫిట్ చేయాలి, బీరు వేడి వచ్చేస్తుంది.
అది షీట్ కొట్టుకోవాలి కిటికీకి.
షీట్ కొట్టేస్తే ఇప్పుడు ఎట్లయినా ఎండాకాలమే కాబట్టి అంత ఇబ్బంది ఉండదు.
మేము స్కూల్ పిల్లలు, ట్యూషన్ పిల్లలు వస్తారు, అందుకే దాచుకుంటున్నాం అనుకుంటా.
వచ్చిర్రు అదే చెట్లకి నీళ్ళు పోసి ఏ నేనేం దాచుకోని మంచిగా
మంచిగానే ఆడుతావు కనిపిస్తుంది. ఓ అటు పోయిరు నువ్వు లేవని చెప్పి.
కనిపిస్తుంది. మళ్ళీ ఎందుకు రాదు.
ఏ మీరు మీద కొట్టుకుంటా.
మీరు కలర్ పూసుకుంటారా లేకపోతే నీళ్ళు చల్లుకుంటారా? నీళ్ళు కూడా చల్లుకోవాలా? ఉమా ఇంట్లో రుద్దకురు జరా.
మీరు గిట్ల అనుకుంటున్నారు.
అయ్యో.
అన్న సార్ అన్న
నరిపోతున్నావు అక్క, నరిపోతున్నావు.
వాటర్ కలరే కొంచెం ఈయన కూడా
తాత
ఎంత అందంగా ఉన్నారు.
అయ్యా కలర్ రుద్దిరా?
రుద్దిరి
రుద్దిరా మీకు చాలా రుద్దిరి.
నీకే నాకు కాదు అంత సీన్ లేదు.
నాకు రుద్దదు, నేను బయట పోతున్నా. అప్పుడే అప్పటికి అయిపోయినాక సాయంత్రం మూసుకోవాలి. కౌశిక్ నువ్వు నీళ్ళతో ఆడతావు ఏమైనా? నువ్వు నువ్వు ఆడతలే? ఏమే ఏమే గుడ్లు కొట్టురా మీకు?
మరి ఎందుకు ఆడుతున్నారు? నేను ఒక డబ్బాదే పోయే కలర్ డబ్బా ఇంకో నీళ్ళు కొడుతుంది మొత్తం డ్రమ్లో ముంచుతా మళ్ళా.
ఎందుకు?
నీళ్ళు
ముంచుమాన్ ముంచుమాన్. ఆల్రెడీ నువ్వు స్నానం చేసినట్టున్నావు కదా కౌశిక్.
మళ్ళా వాళ్ళందరూ పోసిర్రు
గుడ్డు కొట్టిరా?
గుడ్డు మా తల మీద పడదామని వస్తే ఇట్లా ఇట్లా ఎగరేసి ఆయన మీద కొట్టిన.
ఓ వాళ్ళు ఎవరు పోరలో అల్లకి అడగుతారు. మీ స్కూల్లో జ్యోతి? జ్యోతి మీ స్కూల్లో
మా అక్క గుడ్డు పట్టి పోయిర్రు.
వీళ్ళే కొట్టిరా? అయ్యో ఓ కాదు, హోలీ పండుగ రోజు హోలీలే కాడాల, కొంచెం చాలా ఉండదు, దెబ్బలు తింటారు. అర్థమైందా? బొట్టు పెట్టు జ్యోతి. కొట్టుకుంటున్నట్టుంది మీరు ఈడ. కాదు జ్యోతి, నీ దగ్గరికి వెళ్ళి కలర్ తీసుకుంటుందా ఆమె?
ఇప్పుడే వచ్చారు కదా వాళ్ళు, ఇప్పుడే వచ్చారు అందుకనే ఇక వచ్చేసిన.
అయ్యా గుడ్లు కొట్టినట్టు ఉందిగా
గుడ్లు ఏం ఏం చేస్తావు? కలలే కలరే.
కలలే.
నేను ఇప్పుడు ఇక్కడికి కొంచెం వచ్చేసి పది అయిపోయింది. ఇంతసేపు ఈయన లేకుండే, ఇగో ఈయన వచ్చినాక పిల్లలు చూడండి ఇంతసేపు ఈయన కోసం వెయిట్ చేసిర్రు. వెయిట్ చేసి చేసి ఇక ఆయన రాగానే ఆయన కలర్స్ కొడదామని చెప్పేసి ఇక బయట వెయిట్ చేస్తున్నారు. ఆయన దగ్గర వాచ్ అట్లనే ఉంది, ఫోన్ అట్లనే ఉంది.
రెండు ఉన్నాయి నా దగ్గర బాటిల్లు.
గడ్డి
ఇగో ఇగో
గది గది చిన్నది
ఇగో పట్టుకో.
గది గది. ఏయ్ ఏమిరా?
నీకు మీద కలర్ కొంచెం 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 ప్లీజ్ ప్లీజ్ కొంచెం చదువుతామమ్మ ప్లీజ్.
అయ్యా హలో, నీళ్ళు పోతే తిడతారు అది. మీరు నీళ్ళతో మజా కడతారు ఇక్కడ. ఎందుకు వస్తున్నారు?
మా దో లీటర్ బాటిల్ తెస్తా.
ఇటు గడ్డు పోతున్నాయేమో మరి ఇట్రా. అరే ఇక్కడ లేరా బాటిల్? ఇగో ఎట్లా చేస్తున్నారు చూడు. థమ్స్అప్ తేరా. కాదు, నీళ్ళు నా మీద వచ్చినా మీ మీద వచ్చిందా? ఆ? మరి ఎవరు తేవాలి? పైసలు ఏమున్నాయి? నువ్వు అడవలే, కొన్ని నీళ్ళు లేపా, నీళ్ళు లేపా, నడువు, మీరు అడవలే, తీసుకురా జల్దీ.
రైట్ చాలు ఇక, పోయి.
హోరీ అందరు స్నానాలు చేసుకొని బాయ్ బాయ్.
నన్ను తడపాలనుకో. సరే తాళం చేసుకుంటారా తమ్ముడు తాపిస్తా అందరికి నిజంగా.
తడవలేవేం జ్యోతి నువ్వు?
ఆల్రెడీ తడిసిన ఎండినా కూడా ఎండ ఎట్లా కొడుతుంది.
ఆ, ఎండ మస్తు ముదిరిపోయినాయి కదా.
నువ్వు రాకముందుకు మొత్తం ముదిరిపోయినాయి. నువ్వు రాకముందుకేమో మొత్తం అంటే మొత్తం తడిపేసారు. ఇప్పుడు నిన్ను ఎట్లా తడిపారు, నన్ను కూడా అట్లనే తడిపారు.
ఆ,
ఇక నువ్వు వచ్చే వరకు లేట్ అవుతుంది అని చెప్పి ఇక నేను కూడా ఏం స్నానం చేయలేదు.
ఆడికి వేసి వచ్చినాం అట్లానే.
ఆడదాం అనుకున్నాము, కాకపోతే ఇక పాపం పిల్లలు ఇల్లేదు కదా, అందుకనే ఇక పోడ్రు అంటే లేదు గిరితాత వచ్చినాకనే మేము పోతాం అని చెప్పేసి బాటిల్ కలర్ పోసి పెట్టుకొని ఇంతసేపు వెయిట్ చేసిర్రు.
అవునవును. కానీ నేను అంటే వాళ్ళు మస్తు లైక్ చేస్తారుగా.
ఇక లైక్ చేస్తారు అందుకని ఫస్ట్ నా పని చేసిర్రు, తర్వాత నీ పని చేసిర్రు. ఇక కలర్ అయితే ఇట్లా ఆడుకున్నాం. ఇక మా ఇంటి దగ్గర హోలీ అయితే ఇట్లా జరుపుకున్నాము. ఇక మీరు కూడా మంచిగా జరుపుకున్నారు అని అనుకుంటున్నాం. ఇక ఈరోజు వీడియో అయితే ఇంతే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ బాయ్ బాయ్.